హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ బెండకాయలు అయితే మేము కస్తూరి బెండకాయలు కోసేటప్పుడు చాలా మంది అయితే కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, అక్క నువ్వు ఏం కాయలు కోస్తున్నావు ఏంటి అవి ఏం చేస్తారు అని. అప్పుడైతే అంత వివరంగా చెప్పడానికి నాకైతే ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాయలు పలసబడిపోయినాయి కదా, గ్యాప్ తీసుకొని మీకోసం నేను అన్నీ వివరంగా చెప్పాలి అనుకుంటున్నాను. చూడండి, కస్తూరి బెండకాయలు పచ్చికాయలు అప్పుడైతే ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. దోరకు వచ్చేసరికి ఈ విధంగా మారిపోతాయి, ఎండేసరికి ఈ ఆకారం అయితే వస్తుంది. వీటిల్ని ఇట్లా మనకి కాయలు కాదనమాట లెక్క, ఇట్లా గింజలు తయారు చేయాలి. గింజలు అయితే కేజీ 200 రూపాయలు ఈ గింజలు అయితే. అయితే మేము ఇంటి దగ్గర కొట్టి తూర్పాలు గిన్నె పోస్తాం ఫ్రెండ్స్. అది ఆ వీడియో కూడా నేను ఎలా కైలు చేస్తాము కూడా ఫుల్ వీడియో అయితే ఒకటి పెడతాను ఫ్రెండ్స్. మీరైతే ఎవరైనా ఈ బెండ తోట వేయాలి అనుకుంటే మాత్రం వ్యవసాయం చేసేవాళ్ళు కష్టపడే వాళ్ళే కావాలి. ఎందుకంటే ఇది నువ్వు కానీ కూలీలు వస్తారు రారు, మనం సొంతగా చేయగలము అనే ధైర్యం ఉంటే మాత్రం ఈ పంట అయితే నష్టం అయితే రాదు ఫ్రెండ్స్. కాకపోతే ఇది ఫస్ట్ వేసినప్పుడు మాత్రం కలుపుకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కలుపు మందులు అవి కొట్ట అయితే కాదు చెట్ల మీద. మేమేం చేస్తామంటే ఒక డబ్బాలాగా పెట్టె తయారు చేసేసి ఆ పెట్టె లాగుతూ ఉంటే మా సారు నేను మధ్యలో ముందు కొట్టడం అట్లా చేస్తాము. కలుపుకు వరకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. కలుపు స్థాయి నుంచి కొంచెం పైకి వచ్చిందంటే మాత్రం బాగా ఎదుగుతుంది. ఒక నెల మాత్రం బాగా ఎదగనట్టు చిన్న చిన్న మొక్కల్లాగా అనిపిస్తుంది, తర్వాత బాగా ఎదిగిద్ది ఫ్రెండ్స్. ఇదైతే ఏ రైతుని కూడా నష్టపరచదు, కానీ కష్టపడి పనిచేస్తేనే వేయాలి ఫ్రెండ్స్. కూలీల మీద ఆధారపడి అయితే ఈ పంట వేయకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? నేనైతే మళ్ళీ దీన్ని కైలు చేసే విధానం కూడా మీకైతే పెడతాను. కొయ్యటం అంతా చూపించాను కదా, కైలు చేయటం అయితే ఇంకో వీడియోలో, నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా అదే పెడతాను ఫ్రెండ్స్. ఈ పంట అయితే ఏ రైతుకి నష్టం అయితే ఉండదు. మిర్చి లాంటివి అంటే ఒక రోజు ఒక సంవత్సరం కలిసిద్ది, పండిద్ది పండదు అనే భయం అయితే రైతుకు ఉంటుంది. ఇది పండిద్ది పండదు అనే భయం అయితే ఉండదు ఫ్రెండ్స్. కన్ఫామ్గా పండిద్ది, కాకపోతే మనం కష్టపడాలి. సరేనా అని ఫ్రెండ్స్. మరి దీన్నైతే మనం ఈ దగ్గరలో అయితే అమ్మడానికి మార్కెట్లు అయితే అట్లా ఉండవు. మిర్చి పత్తిలాగా ఇంటి ముందు అందరూ వచ్చి కొనే పంట అయితే కాదు ఫ్రెండ్స్. మనకి కామరకోట నుంచి ఒకసారి అయితే వస్తారు వీటిని కొనడానికి. ఒకవేళ మీరు పంట కనుక వేయాలనుకుంటే మాకైతే కామెంట్ పెట్టండి, మేమైతే చెప్తాం ముందే ఫ్రెండ్స్. ఇది కలుపు దశ దాటిన తర్వాత మనమైతే 20 రోజులకు ఒకసారి పురుగు మందు అయితే కన్ఫామ్గా కొట్టాలి. కాయలు కోసేటప్పుడు కూడా కొట్టాలి. 20 రోజులకు ఒకసారి మందు కొట్టాలి, 20 రోజులకు ఒకసారి మందు వేయాలి. పత్తిలాగానే మందు వేయడం.